ఆడపిల్లంటే అంత నాకు మమకారం, నా దేవత ఆడపిల్లంటే. అసలు ఇంతకంటే గొప్పగా ఏం చెప్పాడు చెప్పమంటారా? మీరు అనుకుంటారు అందరూ లక్ష్మీపార్వతి గారిని నేను తిడతానని చెప్పి. లక్ష్మీపార్వతి గారు నాకు తల్లి లాంటిది. మా అమ్మ అన్నమ్మ ఉంది కదా, అన్నమ్మ కంటే చాలా ఎక్కువ ప్రేమిస్తాము. ఒకసారంట బాబు గారు లక్ష్మీపార్వతి గారు ఇంటికి వెళ్తున్నారు. వెళ్తే లక్ష్మీపార్వతి గారు తల దూకుంటున్నారు. దూకుంటుంటే ఆయన టక్కన తలలో ఓ తెల్ల వెంట్రుక కనపడిందంట. పెద్ద గరిచాడంట, అత్తయ్య ఏంటిది అని. అదేంటి బాబు వయసు అయిపోయింది కదా, తెల్లెట్టుకులు ఏంటి అని ఎమ్మటెమ్మటే ఫ్లైట్ తీసుకొని సపరేట్ ఫ్లైటు ఆడబ్బాయి అమెరికా వెళ్ళాడు. ఆడ ఆ ముందు లేదంటే ఎట్లే వెళ్ళాడు. ఎట్లే వెళ్ళి ఆ ముందు తలక రాసి లక్ష్మీపార్వతి గారికి దాన్ని మళ్ళీ నల్లగా చేశాడు. అంత నాకు గొప్ప ఆడది. ఇలాంటి వాళ్ళు ఈ జగన్ ప్రభుత్వంలో ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంత దుర్మార్గం చేస్తారా అని ఏడుస్తూ ఉంటే నేనేం చెప్పానంటే, బాబు గారు మీ కన్సర్న్ బాగుంది, కాకపోతే గుర్తుపెట్టుకోండి, ఏం లేదు గురుగారు. ఇప్పుడు మనం ఉన్నారు కదా ఈ మగ వాలంటీర్స్, నేను మీకు భరోసా ఇస్తున్నా, ఏమీ కాదు. ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు కదా, వాళ్ళు తలుపు కొట్టారు ఏం చేస్తారన్న భయం కదా. అస్సలు మీరు don't worry, ఏం కావద్దు. ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు మీ కొడుకు లోకేష్ లాగా తాగుమూతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమోతు కాదు, నీ కొడుకు లోకేష్ ఆమోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు. మగ వాలంటీర్లు చాలా మంచివాళ్ళు సార్, అవునా అని పాపం చాలా మనం బాధపడుతున్నాడు. ఏ పర్లేదు సార్, వాళ్ళు ఎరుంటే మగ వాలంటీర్లు ఇంటి ఇంటి గొళ్ళెం కొడతారు, ఆడనున్నా మగున్నా ఎవరున్నా కొడతారు. ఒక మనవళ్ళలాగా ఉంటారు, ఒక అన్నలా ఉంటారు, ఒక బిడ్డలా ఉంటారు. అంతే తప్ప నీ కొడుకులాగా ఓ పక్క పళ్ళెం ఓ పక్క గొళ్ళెం ఇట్లా మెయింటైన్ చేయరు. అందుకని మీరు ఆడపిల్లల గురించి మీరేం బాధపడకండి సార్, మీరే కన్నీళ్లు పెట్టుకోండి. ఇది నారా చంద్రబాబు గారి దర్శనం. సిగ్గుండాల నారా చంద్రబాబు అనేవాడికి ఎంత సిగ్గు లేకుండా పోయిందంటే, మీ అందరికీ చెప్తున్నా, ఈ ప్రజలందరికీ, ఈ నారా చంద్రబాబు అనేవాడు జయప్రద ఓ పెద్ద హీరోయిన్ ఒకప్పుడు, ఆమెని రాజకీయాల్లో తీసుకొచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు. Same the great NT Rama Rao గారి ఇల్లాలు, ఆ ఇల్లాలుని బజారుకి పంపించాడు.
ఈయన కాదు, ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్ళు ఇది వాలంటీర్లు లేడీసు అయిపోతారని. అసలు చంద్రబాబు అండ్ కో, చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా? చంద్రబాబు లక్ష్మీ పార్వతి జీవితం నాశనం చేశావా? రే.